హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంక లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మరి అలాంటివి చూస్తూ ఉంటే అప్పుడప్పుడు నాకు అనుమానం వస్తుందిరా, ఈ కాత్యాయని అక్కే ఏదో ఒకటి చేసి నా కొడుకు అయిన నిన్ను మార్చేసి నాకు ఈ దరిద్రుడిని కొడుకుగా ఇచ్చింది అని. అది నిజమని ఇప్పుడు అనిపిస్తుంది అంది వనజ. దీన్నే నోటి దురద అంటారు. పెద్దమ్మ చెప్పిన జబ్బు ఇదే. ఇది ఉండడం వల్లే మా అమ్మకి ఈ గతి పట్టింది. అందుకే నేను పెద్దగా రియాక్ట్ అవ్వడం లేదు. అంతేకాని నువ్వు చెప్పిన దిక్కుమాలిన రీజన్ ఏమీ కాదు. నీకు అప్పుడప్పుడు అనిపిస్తుందేమో, నాకు ఎప్పుడు నువ్వు నా తల్లివేనా అన్న అనుమానం వస్తూనే ఉంటుంది చాలా కూల్గా అన్నాడు వియాన్. ఆ మాటతో బాధగా అతని వైపు చూస్తూ, ఏంటి నాన్న అలా అంటావు? ఏదో కోపంలో ఒక మాట అన్నంత మాత్రాన నేను నీ కన్న తల్లిని కాకుండా పోతానా? బాధగా అడిగింది వనజ. ఆమె వైపు అసహనంగా చూస్తూ, మరీ అంత సెంటిమెంట్ డైలాగ్ వాడి ఇక్కడున్న వారి అందరి గుండెలను కరిగించాలని చూడకు మమ్మీ, అది నీకు అస్సలు సూట్ అవ్వదు. నిజంగా నన్ను నువ్వు అంతగా ప్రేమిస్తూ ఉన్నట్లయితే నా పుట్టినరోజుని మర్చిపోయే దానివి కాదు కదా. అసలు కొడుకు ఎప్పుడు పుట్టాడో కూడా మర్చిపోయిన నీకు సెంటిమెంట్ ఉందంటే నేను ఎలా నమ్ముతాను? నువ్వు అన్నది కరెక్టే, నేను నీ కన్న కొడుకుని కాదనుకుంటా. అందుకే నువ్వు కూడా నన్ను చాలా ఈజీగా మర్చిపోతున్నావు. కనీసం పెద్దమ్మకి గుర్తున్న విషయం కూడా నీకు గుర్తులేదు అంటే నాకు కూడా అలానే ఆలోచించాలనిపిస్తుంది అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు వియాన్. ఆ మాటతో వనజ కళ్ళలో కన్నీళ్లు తిరిగాయి. మిగతా వారందరికీ కూడా చాలా బాధగా అనిపించింది. ఫస్ట్ టైం ఆమె బాధపడడం చూసిన కాత్యాయనికి మనసు మెల్లిపడినట్లు అనిపించడంతో వనజ అంటూ ఆమె భుజం మీద చెయ్యి వేసింది ఆమె. దానితో తన కళ్ళలో చేరిన కన్నీటిని తుడుచుకుంటూ, పిల్లలు చాలా దూరం నుంచి వచ్చారు కదక్క, వెళ్ళి వాళ్ళ కోసం వంట చేయి, అసలే పాపం అలసిపోయి ఉన్నారు కదా, త్వరగా తినేసి పడుకుంటారు అంటూ చెప్పి మళ్ళీ తన పనిలో తాను చూసుకోవడంలో పడిపోయింది వనజ. బాధగా ఆమె వైపు ఒక్కసారి చూసి ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు మిగతా వారంతా కూడా. నెక్స్ట్ డే మార్నింగ్ శశికని తీసుకుని విహాన్, అనీషని వదిలేసి వియాన్ ఆఫీస్కి బయలుదేరారు. తనకి దూరంగా వెళ్ళిపోతూ ఉన్న కారు వైపు దీనంగా చూస్తూ, దొంగ సచ్చినోడా, వెళ్ళేది ఒకే ఆఫీస్ కదరా, కాస్త లిఫ్ట్ ఇస్తే అరిగిపోతావా? అందరూ మర్చిపోయిన నీ బర్త్డేని నేను గుర్తు పెట్టుకుని మరీ గిఫ్ట్ ఇచ్చాను కదరా, ఆ కృతజ్ఞత కూడా లేదేంట్రా నీకు? శాడిస్ట్ సైకో సన్నాసి విధవా అని కచ్చిగా తిట్టుకుని తను బుక్ చేసుకున్న క్యాబ్ రావడంతో అది ఎక్కి ఆఫీస్కి బయలుదేరింది అనీషా. కార్ దిగిన శశిక వైపు చూసి, గుర్తుంది కదా శశి, ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి విషయాన్ని చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయి, ఎక్కడా కూడా ఎలాంటి తేడా రాకూడదు, గుర్తుపెట్టుకో అంటూ మరొక్కసారి వార్నింగ్ ఇచ్చాడు విహాన్. తప్పకుండా సార్, ఈరోజు అవుట్ఫిట్ మొత్తం చెక్ చేసి ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకుంటాను అంటూ చెప్పింది శశిక. ఓకే, నువ్వు ముందు వెళ్ళు, నేను ఒక 2 మినిట్స్ ఆగి వస్తాను అని అతను అనడంతో కార్ దిగి సరే సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది శశిక. అలా ఆమె తన క్యాబిన్కి వెళ్ళేసరికి అక్కడ తన సీట్లో కూర్చుని హ్యాపీగా ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉంది ప్రవర్తిక. ఆమెను అలా చూడగానే ఎక్కడ లేని మంట శశికకు వచ్చేగా కోపాన్ని కష్టంగా కంట్రోల్ చేసుకుని ఆమె ముందుకు వెళ్ళి నిలబడి, హలో ఎక్స్క్యూజ్ మీ మేడం అంటూ చాలా పొలైట్గా పిలిచింది శశిక. ఆమెని ఏమాత్రం పట్టించుకోకుండా, 100% ష్యూర్, అయినా ఇంత కష్టపడి డిజైన్ చేశాక ఆ ప్రాజెక్ట్ మా కంపెనీకి కాక ఇంకా ఎవరికి వస్తుంది? అసలు నేను చేసిన డిజైన్స్ చూస్తే కళ్ళు తిరిగి పడిపోతారు తెలుసా, ఆ రేంజ్లో ఉంటాయి డిజైన్స్, వాటి అవుట్ఫిట్ కూడా చాలా బాగా వచ్చింది అంటూ తనదైన స్టైల్లో తన గొప్పలు తాను చెప్పుకుంటూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంది ప్రవర్తిక. ఆ నవ్వు చూసి పక్కోడి డిజైన్స్ దొబ్బేసి నీవి అని చెప్పుకోవడానికి సిగ్గుండాలి. వేరే వారి కష్టాన్ని దోచుకుని అది నువ్వు కష్టపడి గీసిన డిజైన్స్ అని గొప్పలు చెప్పుకుంటూ ఉన్న నిన్ను చూస్తే జనం కళ్ళు తిరిగి పడిపోక ఇంకేం చేస్తారే? అసలు ఇంతలా ఈజీగా అబద్ధాలు చెప్తున్న నీ నోట్లో కాస్త పెనాయిల్ పోసి కడిగినా కూడా అది శుభ్రం కాదేమో అని మనసులో అనుకుని, హలో మేడం మిమ్మల్ని అంటూ మరి కొంచెం గట్టిగా అసహనంగా పిలిచింది శశిక. ఆ మాటతో ఆమె వైపు చూసి కొంచెం చిరాకు పడుతూ ఫోన్ కొద్దిగా పక్కకు పెట్టి, హలో మేనస్ లేదా నీకు? ఇక్కడ అర్జెంట్ కాల్ మాట్లాడుతూ ఉంటే ఏంటి నేనాసా, వెళ్ళి తర్వాత రా, నీతో మాట్లాడడానికి ఇప్పుడు నాకు టైం లేదు అంటూ చిరాగ్గా చెప్పింది. మళ్ళీ ఆ ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ ఉంది ప్రవర్తిక.
ఓహో, మేడం గారి దగ్గర టైం లేదా? సరే అయితే లేని ఆ టైం ఏదో నేనే నీకు ఇస్తానులే అని మనసులో అనుకుంటూ ఆవేశంగా అక్కడి నుంచి వెళుతూ ఉంది శశిక. అది చూసి దొంగ మొహంది, నాకు కాబోయే వాడిని కొట్టేసిందే కాక ఇప్పుడు ఆఫీస్లో ఉన్న నా పొజిషన్ కూడా కొట్టేయాలని చూస్తుందా? అక్కడంటే బావ ఇష్టం కాబట్టి మాట్లాడకుండా ఊరుకున్నాను, కానీ ఇక్కడ నా ఇష్టం, మా అమ్మ ఇష్టం. మేము ఏది చెప్తే అదే ఈ ఆఫీస్లో జరుగుతుంది. ఒకవేళ జరగకపోతే ఇంట్లో మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది. నువ్వు ఏం చేసినా సరే నన్ను ఈ పొజిషన్ నుంచి కదిలించలేవు అని మనసులో అనుకుంటూ ఉంది ప్రవర్తిక. అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోయిన శశిక డైరెక్ట్గా విహాన్ క్యాబిన్లోకి వెళ్ళి అతని ముందు నిలబడింది. ఫైల్ చెక్ చేస్తూ ఉన్న విహాన్కి తన ముందు ఎవరో నిలబడినట్లు అనిపించడంతో తల ఎత్తి ఆమె వైపు చూసి, ఏంటి వర్క్ చేయమంటే ఆ పని మానేసి వచ్చి నా ముందు నిలబడ్డావు, ఏంటి విషయం అంటూ విసుగ్గా అడిగాడు అతను. వర్క్ చేయాలి అంటే ముందు నేను కూర్చోవడానికి ఒక ప్లేస్ అంటూ కావాలి, అది చూపిస్తే చేస్తాను అంటూ చెప్పింది శశిక. నీ క్యాబిన్ నీకు ఉంది కదా, మళ్ళీ నీకు సపరేట్గా ప్లేస్ చూపించడం ఏంటి? కొంచెం విసుగ్గా అడిగాడు విహాన్. ఉంది కానీ ఇప్పుడు ఆ ప్లేస్లో ఒక పంది వచ్చి కూర్చుంది. దాన్ని లెగమని చెప్పడానికి వెళితే ఒళ్ళు విదిలిస్తుంది. దానితో ఆ ఒంటికి ఉన్న బురద వచ్చి ఎక్కడ నన్ను అంటుకుంటుందో అని ఆలోచించి ఆగిపోయాను అంది శశిక. అసహనంగా ఆమె వైపు చూస్తూ, చెప్పాలి అనుకున్నదేదో సూటిగా చెప్తే బాగుంటుంది, ఇదేమి ఇల్లు కాదు సరదాగా జోక్స్ వేసుకుంటూ కూర్చోవడానికి అన్నాడు విహాన్. నేను కూడా మీతో జోక్స్ వేస్తూ కూర్చోవాలి అని సరదాగా మీతో మాట్లాడుతూ గడపాలని రాలేదు ఇక్కడికి. నా ప్లేస్ని మీ మరదలు అక్కడ కబ్జా చేసింది. అడగడానికి వెళ్తే టైం లేదు, అవతలికి పో అంది. అందుకనే ఒక 2 డేస్ మీ సీట్ ఇస్తారేమో, ఇక్కడ కూర్చుని వర్క్ చేసుకుందామని అడగడానికి వచ్చాను అంటూ చెప్పింది శశిక. అంటే అది నీ సీట్ కబ్జా చేసిందని నువ్వు నా సీట్ కబ్జా చేయడానికి వచ్చావా? మరి ఈ 2 రోజుల్లో నేను ఎక్కడ కూర్చోవాలి? చంద్రమండలానికి వెళ్ళి ఇంద్రుడిని పర్మిషన్ అడగాల ఏంటి అడిగాడు విహాన్. ఏమో సార్, అది మీ కంఫర్ట్. మీ వీలుని బట్టి చంద్రమండలానికే వెళ్తారో ఇంద్రలోకానికే వెళ్తారో మీరు ఆలోచించుకోండి. కానీ ముందు మాత్రం నాకు ప్లేస్ చూపించండి, అసలు చాలా వర్క్ ఉంది అంటూ సీరియస్గా అంది శశిక.
దేవుడా, ఎక్కడ దొరుకుతారమ్మా మీరు? బహుశా ఇలాంటి స్పెషల్ కేటగిరీ లేడీస్ని పూతపోసి రెడీ చేసి మరీ మా ప్రాణాలు తీయడానికి పైవాడు పంపించినట్లున్నాడు. ఎవరో వచ్చి నీ సీట్లో కూర్చుంటే లాగి రెండు పీకైనా సరే అది ఖాళీ చేయించుకోవాలి. కానీ అలాగే మేడం, ఈ సీటు ఉన్నది మీకోసమే మేడం, కూర్చోండి అంటూ ఆశపడ్డాడు కదా అని పరాయి ఆడదాని కోసం మొగుడిని త్యాగం చేసినట్లు త్యాగం చేసి ఇలా చేతులు ముడుచుకుని వచ్చి నా ముందు నిలబడకూడదు సీరియస్గా చెప్పాడు విహాన్. అయితే నా చైర్లో కూర్చున్న ఆమెని అని శశిక అంటూ ఉండగా, ఆమె మాత్రమే కాదు, నీ చైర్లో ఏ చెత్త ఉన్నా సరే తీసి అవతల పారేసి నీ పనేదో నువ్వు చూసుకో, అంతే తప్ప చిన్నపిల్లలాగా ఎవరో వచ్చి నా చాక్లెట్ దొబ్బేశారు అంటూ ఏడ్చినట్లు నా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేయకు అని అన్నాడు Vihaan. Okay, thank you sir అని చెప్పి తన క్యాబిన్లోకి వెళుతూ వెళ్ళేటప్పుడు ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ని కూడా తనతో పాటు తీసుకువెళ్ళింది శశిక. అప్పటికి కూడా పాపం ప్రవర్తిక పాప ఫోన్ కాల్ కట్ అవ్వలేదు. ఒక 5 నిమిషాల తర్వాత సెక్యూరిటీ గార్డ్స్ బలవంతంగా తీసుకువచ్చి ఆమెని బయటికి విసిరేయడంతో పిచ్చిదానిలా అక్కడే నిలబడి కోపంగా ఆఫీస్ వైపు చూస్తూ, మీకు ఎంత ధైర్యం ఉంటే నన్నే బయటికి గంటుతారు, ఇంటికి రండి, మీ ఇద్దరంతూ అక్కడ తెలుస్తాను అని మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రవర్తిక. ఆమె బయటకు వెళ్ళిన తర్వాత తన వర్క్లో బిజీ అయిపోయింది శశిక. సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉన్న వియాన్ ముందుకు వచ్చి నిలబడింది నీలిమ. ఏంటి ఆమెని చూడకుండానే అడిగాడు వియాన్. అదే సమయంలో అతని షెడ్యూల్ చెప్పడానికి ఆ రూమ్లోకి వచ్చిన అనీషా ఆమె అతనితో మాట్లాడడం చూసి సైలెంట్ అయిపోయి ఒక పక్కగా నిలబడింది. అది సార్, మీరు చెప్పిన మోడల్తో డీల్ మాట్లాడి ఆమె అన్న రెమ్యునరేషన్ ప్రకారం డేట్స్ తీసుకున్నాను. అలాగే కాంట్రాక్ట్ పై సైన్ కూడా తీసుకున్నాను. రేపటి నుంచి షూటింగ్ స్టార్ట్ అవుతుంది అంటూ చెప్పింది నీలిమ. ఓకే, వెరీ గుడ్ అన్నాడు వియాన్. ఏంటి గుడ్డా? నిన్ను నీ కంపెనీని అంత చీట్ చేసిన దాన్ని వెరీ గుడ్ అని పొగుడుతున్నావా? నీకు అస్సలు సిగ్గులేదురా. మాకు మాత్రం శిక్షలు, ఆమెకు మాత్రం గుడ్లా? అసలు నీ గుడ్లు పీకేసి ఆఫీస్ ముందు సీసీ కెమెరా బదులు వాటిని పెట్టాలి. అప్పుడైనా ఈ ఆఫీస్లో జరుగుతున్న అక్రమాలు అన్యాయాలు మీ కళ్ళకి తెలుస్తాయేమో అని మనసులో తిట్టుకుంటూ ఉంది అనీషా. సార్, మీకు ఒక విషయం చెప్పాలి, కొంచెం నెమ్మదిగా అతను ఏమంటాడన్న భయంతో అడిగింది నీలిమ.
ఏంటి, నీ పెళ్లి గురించే కదా? తెలిసింది. ఆ విషయం తెలిసిన వెంటనే నీకు ఒక గిఫ్ట్ కూడా రెడీ చేసి పెట్టాను అన్నాడు వియాన్. ఆ మాటతో నీలిమ మొహం ఆనందంతో వెలిగిపోగా, ఏంటి గిఫ్టా? కొంపతీసి నాకు ఈ తాళి గిఫ్ట్గా ఇచ్చినట్లే దీనికి కూడా ఇలాంటి గిఫ్ట్ ఏదైనా ఇస్తున్నాడా ఏంటి అని మనసులో అనుకుంటూ క్యూరియాసిటీ కోపం కలగలిపిన ఫీలింగ్తో అతని వైపు చూస్తూ ఉంది Anisha. Thank you so much sir. అసలు మీరు మా పెళ్ళికి రావడమే పెద్ద గిఫ్ట్ సార్. అంతకు మించిన గిఫ్ట్, గొప్ప గిఫ్ట్ ఏమీ ఉండదు. అలాగే మీకు కార్డు ఇవ్వడానికి నాకు కాబోయే శ్రీవారు కూడా వచ్చారు. మీరు పర్మిషన్ ఇస్తే తను లోపలికి వస్తాడు అంటూ చెప్పింది నీలిమ. చిన్న విషయానికి పర్మిషన్ ఎందుకు? రమ్మను, నేను ఇచ్చే గిఫ్ట్ ఏంటో తనకి కూడా తెలియాలి కదా అన్నాడు వియాన్. ఆ మాటతో గాలిలో తేలిపోతూ ఇందాకటి నుంచి గిఫ్ట్ గిఫ్ట్ అంటున్నారు, కొంపతీసి నాకు ప్రమోషన్ ఇచ్చి శాలరీ ఇంక్రీజ్ చేస్తున్నారేమో అని ఆనందపడిపోతూ వెంటనే బయటకు వెళ్ళి అక్కడ డోర్ దగ్గర నిలబడి ఉన్న ఆమె బాయ్ ఫ్రెండ్ని లోపలికి తీసుకువచ్చింది నీలిమ. హలో సార్, చాలా పొలైట్గా విష్ చేశాడు Neelima boy friend. Hello mister అంటూ ఆపేశాడు వియాన్. ప్రశాంత్ సార్ అంటూ తన పేరు చెప్పాడు Prashanth. Okay mister Prashanth, nice to meet you. So నీలిమని పెళ్లి చేసుకోబోయేది నువ్వే అన్నమాట, చాలా కూల్గా అడిగాడు వియాన్. అవును సార్, 5 years నుంచి రిలేషన్లో ఉన్నాము. ఇప్పుడే మా పెద్దవాళ్ళందరూ మా పెళ్లికి అంగీకరించడంతో మా ప్రేమ పెళ్లితో మరింత స్ట్రాంగ్ అవ్వబోతుంది, చిన్నగా నవ్వుతూ ఆమెను చూస్తూ చెప్పాడు ప్రశాంత్. ఓ 5 years relation అంటే నీకు నీలిమ గురించి అంతా తెలిసి ఉంటుంది కదా, మరి అలాంటప్పుడు అతి త్వరలోనే జైలుకు వెళ్ళబోయే అమ్మాయితో పెళ్ళేంటి? అంటే ముందస్తు జాగ్రత్తలు ఏమైనా తీసుకున్నారా? I mean bail లాంటివి అంటూ అడిగాడు వియాన్. ఆ మాటకి షాక్ అయిన వాళ్ళిద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకోగా, అనుకున్నా వీడు ఎంత కూల్గా మాట్లాడుతున్నప్పుడే ఆ మాటల వెనుక చావు డప్పు ఖచ్చితంగా మోగుతుందని అప్పుడే అనుకున్నా అని మనసులో అనుకుంది అనీషా. ఏంటి సార్ మీరు మాట్లాడేది? నేను జైలుకు వెళ్ళడం ఏంటి? జోక్ చేస్తున్నారా ఏంటి? కొంచెం సీరియస్గా అడిగింది Neelima. Shut up you idiot. ఎదుట వారిని చీట్ చేసి కూడా ఏమీ తెలియనట్లు ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావు అంటే నిజంగా నువ్వు మామూలు అమ్మాయివైతే కాదు. నీ గురించి నువ్వు నాకు నా కంపెనీకి చేసిన, చేస్తున్నా, చెయ్యబోయే ద్రోహం గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా? సీ this అంటే ఆమె మొహం మీద కొన్ని కాగితాలు విసిరేశాడు వియాన్. అతనికి నిజం తెలిసిపోయింది అని అర్థం అవడంతో ఏం చేయాలో తెలియక అయోమయంగా అలా అతన్ని చూస్తూ బొమ్మలా నిలబడిపోయి నీలిమ ఉంటే కింద పడిన కాగితాలు చేతిలోకి తీసుకుని అవి చూసి షాక్ అయ్యాడు ప్రశాంత్.
ఇది మిస్టర్ ప్రశాంత్, నీకు కాబోయే భార్య నిజస్వరూపం. నీ పెళ్లికి నా తరపు నుంచి నీకు ఇచ్చే గిఫ్ట్ ఇది ఒక్కటి మాత్రమే కాదు. ఈ పెళ్లి కోసం చాలా కష్టపడి నీ ప్రియురాలు గురించి మీ కుటుంబ సభ్యులకు చాలా గొప్పలు చెప్పి మీ వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే ఈ పెళ్లిని పీటల వరకు తీసుకువెళ్ళావు కదా, ఆ కష్టాన్ని వృధా పోనివ్వకూడదు అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో నీ గర్ల్ ఫ్రెండ్ మీద పోలీస్ కేసు పెట్టకుండా మీ ఇంటి పరువు పోకుండా కాపాడడం కూడా అదే నా తరపు నుంచి నీకు ఇచ్చే గిఫ్ట్. అండ్ నీలిమ, నీకు నేను ఇచ్చే గిఫ్ట్ ఇది అంటూ టర్మినేషన్ లెటర్ ఆమె చేతిలో పెట్టాడు వియాన్. అది తీసుకున్న నీలిమ కళ్ళల్లో నీళ్లు తిరిగిపోతూ ఉండగా, I'm very sorry sir, ఏదో తప్పు అయిపోయింది అంటూ అతన్ని బతిలాడే ప్రయత్నం చేసింది ఆమె. నువ్వు చేసిన తప్పు ఫలితం ఏంటో నీకు బాగా తెలుసు. అది తెలిసాక కూడా నేను నిన్ను క్షమిస్తాను అని అనుకోవడం నీ భ్రమ. నీ మీద ఎటువంటి కేసు పెట్టకుండా కేవలం జాబ్ నుండి తీసేసి ఇంటికి పంపిస్తున్నందుకు సంతోషించు. గెట్ లాస్ట్ అని సీరియస్గా వియాన్ అనడంతో, మీరు చాలా గొప్పవారు సార్, తప్పు చేసిన వారి గురించి ఇంత బాగా ఆలోచించారు. కానీ మీ అంత ఈజీగా నేను ఈ విషయాన్ని తీసుకోలేను సార్. అన్నం పెట్టే కంపెనీకే ద్రోహం చేసిన ఈమె కట్టుకున్న భర్తని అతని కుటుంబాన్ని మోసం చేయదు అన్న నమ్మకం అయితే నాకు లేదు. డబ్బు కోసం ఇంత నీచానికి దిగిన ఈమెతో జీవితాంతం కలిసి బ్రతకడం అంటే ప్రతి క్షణం అనుమానపడుతూ నా నీడని కూడా నేను నమ్మలేని పరిస్థితి నా చేతులారా తెచ్చుకోవడం. అలాంటి దుర్బలమైన బ్రతుకు నాకొద్దు అని చెప్తూ తన చేతిలో ఉన్న వెడ్డింగ్ కార్డ్స్ని ఆ పక్కనే ఉన్న డస్ట్బిన్లో పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రశాంత్. అది చూసి ప్రశాంత్ అంటూ అతన్ని వెంటపడింది నీలిమ. 5 నిమిషాల్లో తలకిందులైపోయిన ఆమె జీవితాన్ని చూసి రాక్షసంగా నవ్వుకున్నాడు వియాన్. కానీ ఆ నవ్వు చాలా భయంకరంగా కనిపిస్తూ ఉండడంతో, ఎందుకు ఇదంతా, పాపం కదా తను, తను చేసిన పనికి జాబ్ నుంచి తీసేస్తే సరిపోయేది. ఆ మాత్రం దానికి ప్రాణంగా ప్రేమించిన వాడిని తనకి దూరం చేసి జీవితాంతం ఏడ్చేలా ఇంత పెద్ద శిక్ష వెయ్యాలా అంటూ అడిగింది అనీషా. చేసిన ద్రోహం వల్ల పొందిన లాభం ఎంత పెద్దగా ఉంటుందో దానివల్ల వచ్చే నష్టం కూడా అంతకు మించి పెద్దగా ఉండాలి. అప్పుడే మళ్ళీ జీవితంలో అలాంటి తప్పు చేయాలి అంటే ఒంట్లో వణుకు పుట్టేది.
నాకు డబ్బులు కావాలి సార్, నాకు ఈ అవసరం ఉంది అంటే నేనే తనకి ఎంత కావాలని ఇచ్చేవాడిని. కానీ అలా కాకుండా నా ముందు నటిస్తూ నిజాన్ని దాచి నన్నే మోసం చేసిన ఆమెని నేను ఎలా అంత ఈజీగా వదిలేస్తాను? ఆమెనే కాదు, నన్ను మోసం చేయాలని చూసిన ఎవరిని కూడా నేను క్షమించను అంటూ చాలా సీరియస్గా చెప్పాడు వియాన్. ఆ మాటలు విన్న అనీషకి ఏదో తెలియని భయం గుండెలో మొదలైంది. ఆమె శరీరం అంతా చెమటలు పట్టేగా, ఇంత చిన్న తప్పుకే ఆమెకి అంత పెద్ద శిక్ష వేస్తే, మరి నేను చేస్తున్నది అంతా ఇతనికి తెలిస్తే నన్ను జీవితంలో క్షమిస్తాడా? అసలు నేనెవరో, ఎందుకు ఇతని ఇంట్లో అడుగు పెట్టానో తెలిసిన రోజు నన్ను బ్రతకనిస్తాడా అని మనసులో అనుకుంటూ ఉంది అనీషా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. ఏ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ స్టోరీలో తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.